వచ్చినటువంటి వర్షాకాలంలో ఈగల దోమల వల్ల అనేక ఇబ్బందులు, అనేక రోగాలు, బోధకాలు, మలేరియా, డెంగ్యూ, విష జ్వరాలు, వాంతులు, విరోచనాలతో కూడినటువంటి చలి జ్వరాలతో కూడినటువంటి అనేక వ్యాధులు సంభవించే అవకాశం ఉన్నది. కాబట్టి మీ పరిసరాలని మీరు ఉన్నటువంటి మార్కెట్ను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుకుంటాం. మాట వినవే, మాట వినవే, మాట వినవే చెల్లెలా,
వినవే మాట వినవే మాట వినవే
చెల్లెలా చంద్రమ్మ, మాట వినవే, మాట వినవే, మాట వినవే చెల్లెలా,
చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ,
నీళ్ళతోటి నీకు వచ్చు రోగాలను చూడే,
చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ,
నీళ్ళతోటి నీకు వచ్చు రోగాలను చూడే,
చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ,
నీకు వచ్చు రోగాలను నూటికి తొంభై,
చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ,
నీళ్ళతోటి నీకు వచ్చు రోగాలను చూడే,
చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ,
మాట వినవే, మాట వినవే, మాట వినవే చెల్లెలా,
చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ,
ఈగల దోమలతోటి ఇల్లంతా చీకటి,
చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ,
వాంతులు విరోచనాలు నిజమే వచ్చునే,
చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ,
వాంతులు విరోచనాలు చలిజ్వరము వచ్చునే,
చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ,
బోధకాలు మలేరియా డెంగ్యూ వ్యాధులు వచ్చునే,
చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ,
అరే మాట వినవే, మాట వినవే, మాట వినవే చెల్లెలా,
చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ,
మాట వినవే, మాట వినవే, మాట వినవే చెల్లెలా.
చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ.
అందుకనే సీజన్ వ్యాధులను అరికట్టాలంటే శుభ్రంగా ఉండి పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, మరి తెలంగాణ సంస్కృత Saradhi జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డెంగ్యూ వ్యాధులు, మలేరియా ఇలాంటి వ్యాధులు ప్రబలకుండా ఉండాలి. మీరు జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొక పాటతోటి.